తక్కుంటారుంటే ఒక ఏమిడిచి ఇంకో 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 ఇంకోటి మూడు ఏసాలు కడతాడు గత ప్రభుత్వం మంత్రులు ఎమ్మెల్యేలు రోజు ఏసీ వేసుకొని వస్తున్నారు మరి మీరు ఏం చేసినా చెప్పాలి ప్రజలకు ఏం చేసినా చెప్పాలి మంత్రులు చేసిరు మంత్రులు చేసిండ్రు ఎమ్మెల్యే చేసిండ్రు ఇసుకతోపిడి కాళ్ళు దోపిడి కాళ్ళు సర్వం దాచుకున్నారు ఇవాళ వచ్చి ఏసా వేసి ఎంతమంది కార్మికులు మీ ఇల్లు దగ్గర కార్మికులు ఇల్లు రావచ్చారు కాపాడు పచ్చ పుట్టేసుకొని రైతేసి వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతా ఉన్నారు ఆటో డ్రైవర్ రా మీరు మీరు ఆటో డ్రైవర్ రా ఏ ఆటోలు చూసి ఆటోలు కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే చక్కగా అండి ఒక సభలు కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి ప్రభుత్వాన్ని బాధనం చేయాలి ఏమైంది ప్రయత్నం చేస్తారు పాపం మీతో ఏమైంది మీకు ఇలా మీరు ఏ వాడు కూడా రైతుల కోసం మాట్లాడలే ఏ వాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే కార్మికులు ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేటు పెంచి మీ ఇష్టం వచ్చి ఆర్డర్ తీసుకొచ్చారు ఎవరైనా మీరు కాపాడింది ఇవాళ మొత్తం రోజు కోసం వేసుకొని రోజు కోసం వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు డ్రామాలు బాధ్ కావాలి అదే విధంగా అధ్యక్ష